అక్కడ పోలీసులు ఆ చైతన్య రెడ్డి, అతను D S P Chaitanya, most useless police officer Andhra Pradesh రాష్ట్రంలో మోస్ట్ యూజ్లెస్ పోలీస్ ఆఫీసర్. నేను సారీ, నా నోటితో అటువంటి పలకను నేను. నాకు ఎప్పటికీ పోలీసులు అంటే గౌరవం, నా ఫ్యామిలీ నా రక్తంలాగా ఫీల్ అవుతాను నేను. అతను అతను ఎంత ఎస్కర్ట్ లాగా తిరుగుతున్నాడు డిఎస్పీ. ఏ ఏమే నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంటి, నువ్వు మినిస్టర్ అయితే నాకేంటి, మెడబెట్టి వేస్తావంటే దెబ్బ లోపల పడతావని చెప్ప చెప్పొద్దు. ఎస్కర్ట్ చేస్తున్నాడు, ఫాలో అవుతున్నాడు పెద్దారెడ్డిని. తీసుకెళ్ళి లోపల పడేయాలా, లాకప్లో పడేయాలా, ఏదో ఊరు తీసుకెళ్ళటం ఏంటి? ఎంత అరాచకం చేశాడండి అక్కడ, ఎంత అరాచకం చేసిన వ్యక్తి అతను. ఈ రకంగా చేస్తుంటే ఇది ఎక్కడే లా అండ్ ఆర్డర్, ఇది ఎక్కడ శాంతి భద్రతలు అని చెప్పి కూడా నేను అడుగుతూ ఉన్నాను. నేను అన్ని చోట్ల అనంతపురం జిల్లాలో కానీ ప్రతి చోట దాదాపు నూట పంతొమ్మిది చోట్ల నూట పంతొమ్మిది కాన్స్టిట్యుయెన్సీస్లో ఈ అరాచకం జరిగింది. నూట పంతొమ్మిది విక్టిమ్స్, ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలు, ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలో.